బిఆర్ఎస్ తో టీబీజీకేఎస్ కి సంబంధం లేదని ప్రకటించే అధికారం, నైతికత మంథని బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ పుట్ట మధుకు లేదు అని టీబీజీకేఎస్ నాయకులు అన్నారు. ఈ మేరకు గురువారం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, మాదాసు రామ్మూర్తి మాట్లాడుతూ 6 జిల్లాల్లోని 11 డివిజన్ల విస్తరించి ఉన్న టీబీజీకేఎస్ నిర్మాణాన్ని కేవలం పెద్దపల్లి జిల్లాలోని మంథని ప్రాంతానికే పరిమితమైన నాయకుడు పుట్ట మధుకు బీఆర్ఎస్తో టీబీజీకేఎస్కు సంబంధం లేదని ప్రకటించే అధికారం, నైతికత లేదని అన్నారు. ఇది బీఆర్ఎస్ను నష్టపరిచి టీబీజీకేఎస్ని విచ్ఛిన్నం చేసే కుట్రగా తాము భావిస్తున్నామన్నారు. టీబీజీకేఎస్ని నిర్మాణాన్ని అతలాకుతలం చేసిన అనేక సంఘటనల నుండి సంఘాన్ని కాపాడి తిరిగి కార్మికులలో సంఘాన్ని నిలబెట్టుటకు ప్రయత్నిస్తున్న క్రమంలో యూనియన్లో రాజకీయ జోక్యాన్ని పూర్తిగా నిలిపివేయుటకు రాష్ట్ర స్టీరింగ్ కమిటీలో తీర్మానం చేసుకున్న సందర్భంగా తేదీ 24/4/2024న జరిగిన యూనియన్ జనరల్ బాడీలో యూనియన్ నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా మిర్యాల రాజిరెడ్డి, కాపు కృష్ణని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అని 18/4/2024 తెలంగాణ భవన్లో జరిగిన సమావేశంలో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేయాలని, పార్టీ అనుసంధానమై పనిచేయాలని కేటీఆర్ ఆదేశించడం జరిగింది అని, దాని వెలుగులోనే 6 జిల్లాలో టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల విజయం కోసం టీబీజీకేఎస్ శ్రేణుల్ని పనిచేయడం జరిగింది అని అన్నారు. యూనియన్లో రాజకీయ జోక్యాన్ని నివారించి పూర్తిగా ట్రేడ్ యూనియన్ నిర్మాణ పద్ధతిలో యూనియన్ నడపాలని భావించి దానికి తగ్గట్టుగా పనిచేస్తున్నామని, ఈ పరిణామ క్రమంలో యూనియన్ నిర్మాణం కొరకు గాని పార్టీతో యూనియన్ అనుసంధానం కోసం గాని ఎటువంటి అవగాహన లేని పుట్టమధు తన స్థాయిని మించి ప్రకటనలు చేయడం అవివేకమని, వారి చర్యలను టీబీజీకేఎస్ తీవ్రంగా ఖండిస్తున్నదని అన్నారు. సింగరేణి కార్మికులకు అనేక హక్కులు సాధించి పెట్టిన టీబీజీకేఎస్ కేసీఆర్, కేటీఆర్ ఆదేశాల ప్రకారం కొప్పుల ఈశ్వర్ మార్గాన్ని దేశంలో కార్మికుల కొరకు రాజీ లేని పోరాటాలు చేస్తామని, నిజాయితీతో కూడిన కార్యాచరణను కొనసాగిస్తామని కార్మిక వర్గానికి హామీ ఇస్తూ సంఘాన్ని అస్థిరపరిచే కుట్రలు చేస్తున్న వారి చర్యలను తిప్పికొట్టాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు.
నిన్న మంథని ప్రాంతానికి చెందిన మాజీ ఎమ్మెల్యే పుట్టమధు గారు ప్రెస్ మీట్ నిర్వహించి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని ఒక ప్రకటన చేసిండు. ముందుగా ఈ ప్రకటనను తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తుంది మరియు వ్యతిరేకిస్తుంది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు లేదనే విషయం అనే అంశాన్ని ఒక మంతిని పాకెట్లో ఉన్న ఒక మంతిని ప్రాంతానికి చెందిన పుట్టమధు గారు ప్రకటించడం చాలా శోచనీయము, ఒక నవ్వుల పాలయ్యే విధంగా మాట్లాడింది. ఒకవేళ బొగ్గుగని కార్మిక సంఘానికి బీఆర్ఎస్ మద్దతు లేదని ప్రకటించే నాయకులు ఎవరైనా ఉంటే కేటీఆర్ గారు, కొప్పులీశ్వర్ గారు ఈ ప్రాంతంలో చిరకాల కార్మికులుగా ఉండి అనేక పదవులు అనుభవించి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి గౌరవాధ్యక్షులుగా పనిచేసిన వారు ఐదో గీత వారు ప్రకటించాలని మద్దతు లేదంటున్నాను. వీళ్ళకి ఏ కోశాన చూసినా, ఏ అంశంగా పరిగణించి చూసినా కూడా టీబీజీకి బీఆర్ఎస్ మద్దతు లేదని చెప్పడం అనేది ఆయనకు సరికాదు, ఆయన స్థాయి కూడా కాదు. ఒక చట్టాలు కానీ, లేబర్ యాక్ట్ కానీ, బైలాస్ కానీ తెలిసినట్టు లేదు. ఇప్పుడు నామినేటెడ్ చేస్తే గతంలో చేయవచ్చు, కానీ ఇప్పుడు నామినేటెడ్ చేసిన పదవులు చెల్లనేరై. ఏది ఏమైనా కూడా సర్వ హక్కులు కూడా ఒక జనరల్ బాడీ సమావేశాలకు ఉంటాయి. లేబర్ చట్టం ప్రకారం కానీ, సంఘం యొక్క బైలాస్ ప్రకారం కానీ ఇవి ఆయన తెలిసినట్లేదు. సంఘం బైలాస్ ప్రకారంగా అధ్యక్ష కార్యదర్శులు ఎన్నుకున్నారు. మరి అధ్యక్ష కార్యదర్శులు దొంగలు, నువ్వు సంసారివా? నీ ఏం తెలియా? ప్రపంచానికి తెలియా? నీకు కరెక్ట్ దమ్ము ధైర్యం ఉంటే నీ ఏందో మా ఏందో బయట పెడదాం, ఛాలెంజ్ చేస్తాం. ఇంకొక అంశం ఏంటంటే ఈ అధ్యక్ష కార్యదర్శుల ముసుగులో, ముసుగేంటిదో కొత్త పదం వాడతాను. నీకున్న ముసుగులు, నీకున్న ఇతర ఇతర అలవాట్లు మా సంఘానికి లేవు. మా సంఘం నిక్కచ్చిగా కార్మికుల హక్కుల కోసం కొట్లాడుతుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేని వాళ్ళు ఏమంటున్నావు, 18 తారీఖు నాడు కొప్పులీశ్వర్ గారు ఈ ప్రాంతం ముద్దుబిడ్డ, ఆయన నాయకత్వంలో మేము 18 తారీఖు నాడు కేటీఆర్ గారు కలిసారు. కేటీఆర్ గారు ఏమన్నారు అంటే, మీ నుంచి కొన్ని లోపాలు జరిగినాయి, మా నుంచి కొన్ని లోపాలు జరిగినాయి, మనందరం కూడా కలిసి పనిచేద్దాం, పార్టీని కానీ యూనియన్ కానీ నిలబెడదాం, మీరందరూ కూడా రేపు జరిగే మే 13 తారీఖున జరిగే పార్లమెంటు ఎన్నికలలో కొప్పులీశ్వర్ గారిని పిలవండి, గెలిపించండి, తిరగండి. అట్లాగే మీరేదో జనరల్ బాడీ మీటింగ్ 24 తారీఖు నాడు పెట్టుకుంటారట, ఆ జనరల్ బాడీ మీటింగ్ కూడా కొప్పులీశ్వర్ గారిని పిలిచి మీరు దాన్ని మద్దతు తెలుపుకోరనే విధంగా తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు వచ్చి కార్మిక సంఘాన్ని ముందు తీసుకుపోవాలని ఆయన చెప్పిన మాటలు నీకు తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, నువ్వు తెలుసుకొని మాట్లాడు. పిచ్చి పిచ్చిగా ఇది లేదు, ఆ సంబంధం ఏ సంబంధం అంటే ఏ సంబంధం లేకపోతే మరి కేటీఆర్ గారు రాష్ట్ర working committee BRS party working president పిలిచి మాట్లాడిన సంగతి నీకు తెలియదా? కొప్పులీశ్వర్ గారు మాట్లాడింది నీకు తెలియకపోతే తెలుసుకోండి అడిగి. కానీ ఇటువంటి సంఘాన్ని నిర్వీర్యమరిచే చర్యలు, లేకపోతే వేరే వాళ్ళతో మిలాఖత్ అయ్యి సంఘాన్ని నిర్వీర్యం చేయాలనే చర్యలు పూనుకుంటే మేము ఊరుకోము. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఖచ్చితంగా పనిచేస్తుంది, కార్మికవర్గం కోసం కొట్లాడుతుంది, కార్మికవర్గం కోసం పుట్టింది.
యూనియన్ పుట్ట మధు గారు ఆయనకు సంబంధం లేని విషయాలల్లా జోక్యం చేసుకొని ఆయన పరిధి దాటి మాట్లాడడాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ఇటువంటి అనవసర ప్రేలాపన వల్ల ఇప్పటికే పార్టీ మీరు మీ అనుచరుల వల్ల మంథని ప్రాంతంలో తీవ్ర నష్టం కలిగింది. అది ఇతర ప్రాంతాలకు కూడా సోకకుండా చూసుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ కోల్ బెల్ట్లో టీబీజీకేస్ నాయకులు లేదా సింగరేణి కార్మికులు ఉన్నదే మొత్తం 40,000 మంది కార్మికులు. ఒక్కొక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి 2 లక్షల పైచిలకు ఓటర్లు ఉన్నారు. మేము అంతగా ప్రభావితం చేయగలిగే అంత ఆ స్థాయిలో కనుక్కుంటే మొత్తం ఈ 10 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు కూడా సింగరేణి నాయకులకు, సింగరేణి కార్మికులకే టికెట్లు ఇవ్వాలి. వీళ్ళకు టికెట్లు ఇవ్వడానికి అడగడానికి కూడా అర్హత లేదని ఈ సందర్భంగా స్పష్టం చేస్తాను. ఇది రాష్ట్ర పార్టీ కూడా గుర్తించాలని కోరుతా ఉన్నాం. ఇవాళ టీబీజీకేస్ స్వతంత్రంగా ఒక ట్రేడ్ యూనియన్ పాలసీలో, ట్రేడ్ యూనియన్ పద్ధతిలో నడపాలనేటువంటి లక్ష్యం కొద్దీ మార్చి 23న రాష్ట్ర స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేసి దాంట్లో నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ మా లక్ష్యం ఏదైతే ఉన్నదో సింగరేణి పరిశ్రమను కాపాడాలి, సింగరేణి కార్మికుల హక్కులను కాపాడాలి, సింగరేణి కార్మికులకు కొత్త హక్కులు తీసుకురావాలి, వాళ్ళ కుటుంబాల సంక్షేమం కోసం పనిచేయాలనేటువంటి లక్ష్యం కొద్దీ ఇవాళ టీబీజీకేస్ ఆనాడు శ్రీకారం చుట్టింది. ఇవాళ 24వ తారీఖు నాడు ఇవాళ జనరల్ బాడీలో దానికి అనుగుణంగా ఆనాడు చేసినటువంటి తీర్మానాలు ఆమోదింపజేసి ఆనాడు ఈ సంఘం రాష్ట్ర కమిటీకి 11 డివిజన్ల నుంచి హాజరైనటువంటి యూనియన్ ప్రతినిధుల సమక్షంలో అధ్యక్షునిగా మిర్యాల రాజిరెడ్డిని, ప్రధాన కార్యదర్శిగా కాపు కృష్ణను ఎన్నుకొని ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. దీన్ని చూసి దీన్ని గిట్టక ఈ సంఘం ముందుకు పోతే రేపు భవిష్యత్తులో ఈ నాయకులు మాకేమన్నా పోటీ అవుతారా, లేకుంటే మా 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 వల్ల నష్టపోయిన వాళ్ళు ఇటువైపు చేరుతారనేటువంటి తప్పుడు ఆలోచనతోని, లేదా ఇప్పటికే చాలా మంది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండి పదవులు అనుభవించి, హోదాను అనుభవించి, గౌరవాన్ని అనుభవించి ఇవాళ పార్టీ అధికారం లేకపోతే ఈ పార్టీ నుంచి బయటకు పోతారు. ఆ వెలుగులోకి ఇట్లా పోదలుచుకుంటే మమ్మల్ని బదనాం చేసి పోవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అవినీతి విషయాన్ని కనుక మాట్లాడదలుచుకుంటే ఈ సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరి మీద గురించి అయినా మీరు ఏ రకమైన అవినీతి చర్య మీద ఫిర్యాదు చేస్తారో, లేదా తెల్ల కాగితం తీసుకొని సంతకం పెట్టిస్తాం, ఇది సిబిఐ ద్వారా విచారణ చేపిస్తారా, సిబిసిఐ ద్వారా చెప్తారా, లేదా జ్యుడిషియరీ ఎంక్వైరీకైనా మేము సిద్ధమే. మా మీద లేకుంటే ఈ టీబీజీకే సంఘంలో ఉన్న వాళ్ళ మీద కానీ, టీబీజీకేస్ నాయకుల మీద కానీ, ఉపాధ్యక్షులు కానీ, రాష్ట్ర కమిటీ మీద కానీ వచ్చిన వాటి మీద దేనికైనా సిద్ధమే. మీరు మీ అనుచరులు సిద్ధమేనా అని తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మధు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నాగెల్లి సాంబయ్య, వడ్డేపల్లి శంకర్, పర్లపల్లి రవి, పింగిలి సంపత్ రెడ్డి, చేల్పూరి సతీష్, పాషం శ్రీనివాస్ రెడ్డి, గండి శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, జనగమ్మ మల్లేష్, కొండ్ర అంజయ్య, కొయ్యడ రమేష్, గాన్ల సతీష్ తదితరులు పాల్గొన్నారు.